అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారే తుఫాను సృష్టిస్తున్నాడని చెప్పి అంటున్నారు. నిజంగా ఆయన సృష్టించగలరు ఇది ఉందంటారా? అసలు మనిషి సృష్టించగలరా తుఫాన్ లాంటి దాన్ని, న్యాచురల్గా వచ్చేదాన్ని?
అంటే చంద్రబాబు నాయుడు గారు సృష్టించరేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మటుకు సృష్టిస్తారనేది నాకు నమ్మకం ఉంది.
ఎందుకని అంటారు?
ఎందుకనంటే ఆయన మాయల మాంత్రికుడు, అద్భుతాలను చేయగలడు. అతను ఒక డ్రామా కంపెనీకి పెద్ద చైర్మన్, ఆయన సర్కస్ కంపెనీలో బఫూన్ లాంటివాడు. ఆయన అబ్రకదబ్రా చేస్తాడు చూసారా. అదేంటంటే ఇదేమంటారు మ్యూజిక్, అదే గారడి, మెజిషియన్, is a magician.
మెజిషియన్.
లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా భ్రమింపజేయటంలో సిద్ధహస్తుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదైనా చేయగలుగుతాడు సార్. చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకృతి ఏదైతే ఉంటుందో దాన్ని మానవ తప్పిదాలు జరగకుండా చేయటం కోసం చేసేటువంటి ప్రయత్నం చాలా గొప్పగా డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ అట్ మోస్ట్ వరల్డ్లోనే ఒక మంచి నిష్ణాతుడైనటువంటి ఒక నిపుణుల్లాగా తయారైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వాస్తవానికి దగ్గరగా ఉంటారు.
కానీ ఫోటోలు దిగడానికి వచ్చి కూర్చున్నారు, గంటలు గంటలు కూర్చున్నారు, అక్కడ చేసింది ఏమి లేదు. అక్కడ ఏదైతే వీళ్ళు కూర్చున్నారు అక్కడ ఫోటోలు దిగడానికి వచ్చాడు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు దిగడానికి వచ్చి జనాలను పరామర్శించేది లేదని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
ఏమంటే చేయటానికి కూడా విమర్శలు సద్విమర్శలు ఉండాలా. జనం కూడా చూస్తూ ఉన్నారు, పిచ్చోడు అనుకుంటున్నారు, చిప్పు దొబ్బింది. అసలు నువ్వు అసలు ఎక్కడన్నా వెళ్తున్నావు, పరామర్శించడానికి వెళ్తున్నావు, శవాలు చూస్తే ఎగిసెగిసి పడతావు. అక్కడికి పోయి జనాలందరినీ ఎందుకు రమ్మంటున్నావండి? దాన్ని ఏమంటారు? రాజకీయ యాత్ర, లేకపోతే శవయాత్ర, లేకపోతే ఇంకేదన్నా యాత్ర చెప్పండి. నువ్వు ఓడిపోయిన యాత్ర, నువ్వు నీచంగా తయారైనటువంటి యాత్ర, అసలు నీ యాత్రలో స్వభావం ఏందో చెప్పండి. దెయ్యాలు వేదాలు వల్లి ఇచ్చినట్టుగా నువ్వు చెప్తా ఉన్నావు. నువ్వు అసలు రాజకీయంలో పులిహార కలపటం నీకు చేత కాదు. నువ్వు అప్పడంగాడివి, నువ్వు బజ్జీగాడివి రాజకీయాల్లో. నీకు అసలు రాజకీయమే తెలియదు. ఇంకా మానుకో, నీ బోర్డు తిప్పేసుకొని జెండా పీకేసుకొని నువ్వు బెంగళూరు వెళ్ళి పర్మనెంట్గా బతికితే మేము చాలా సంతోషపడతాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా సంతృప్తికర స్థాయిల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉందంటే అసలు చాలా అద్భుతంగా అయినటువంటి పరిపాలన. అసలు ఈ పరిపాలన అనేది 8 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావటం ప్రపంచ దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ. అదేవిధంగా గూగుల్ తీసుకొచ్చి 2 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతా ఉన్నారు వైజాగ్లో. ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. IT హబ్గా కాబోతా ఉంది విశాఖపట్నం. 10 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ తీసుకురావటం కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. వీళ్ళు ఈ రాష్ట్రంలో ఇంకోటి క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో పెట్టారు. అది బ్రహ్మాండమైన అద్భుతమైనటువంటి అల్గారిథం సిస్టంలో 153 సెంటీమీటర్లు ఉన్నటువంటి ఒక పెద్ద కంప్యూటరింగ్ స్క్రీన్తో రేపు 20 సంవత్సరాలు రాబోయే రోజుల్లో మానవుడు ఏ విధంగా ఉంటాడు, ఈ సమాజం ఎట్లా ఉంటుంది, ఈ సమస్యలు ఎట్లా పరిష్కరించాలా, ఆరోగ్యం నుంచి అభివృద్ధి దాకా, అభివృద్ధి నుంచి చదువుల మీద AI, artificial intelligence, Power BI వీటన్నిటిని కూడా సమీకృతం చేసి ఈ సమాజంలో అమెరికాకి కనెక్టివిటీ ఇచ్చి 12 కంట్రీస్కి సముద్ర మార్గంలో ఏదైతే గూగుల్లో ఇచ్చి డేటా సెంటర్ని ఏర్పాటు చేసి మన యొక్క డేటా మొత్తం నిక్షిప్తం చేసి ప్రపంచ దేశాలకు పంపించి మన యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళటం కోసం ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కార్యక్రమాలు చాలా అద్భుతం, అనూహ్యం. నారా లోకేష్ గారు చాలా is a successful minister for IT sector.
అలాగే చూసుకుంటే భువనేశ్వర్ మేడం గారికి ఇంగ్లాండ్లో ఒక అవార్డు వచ్చింది, దాన్ని ఎలా చూస్తారండి మీరు?
She what a great pleasure. మీరు భలే అడిగారు. లండన్లో she having a very good intellectual to maintain the system through industry heritage. She only the women in a world. How she maintaining in a proper way. She to award this.
అంటే సేవా కార్యక్రమాలు కూడా గతంలో లేని ఎన్నడూ లేని విధంగా చేస్తా పోతుంది. మహిళా సాధికారత మీద బాగా పోరాడుతున్నారు.
అసలు ఒక్కటి కాదు, ఒక్కటి కాదు, కోకొల్లలు. బ్లడ్ బ్యాంకు ఒక పక్క, మహిళలకి సాధికారత కోసం ఒక పక్క, మహిళల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం ఒక పక్క, గుడులు తిరుపతికి వీటన్నిటికి సంబంధించినటువంటి భక్తి భావాలు పెంచేదానికి ఒక పక్క, పేదవాళ్ళకి ఎంతోమంది అనారోగ్యంతో ఉంటే వాళ్ళందరికీ కూడా అనేక రకాలుగా సదుపాయాలు చేసేటువంటి కార్యక్రమం, మెడికల్ క్యాంప్స్, అసలు ఆ మహిళల్ని అవేర్నెస్ తీసుకొచ్చి హెరిటేజ్ని అభివృద్ధి పదంలో లాభాల బాటలో నడిపిస్తూ రైతులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి సంపదను సృష్టించి ఈ దేశంలోనే a great excellency women award లండన్లో ఈరోజు ఇస్తున్నారంటే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అటువంటి ఉమెన్ అన్నగారి కడుపున చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా ఈ రోజున రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఆదర్శంగా ఉండబోతా ఉంది ఆ మహాతల్లి. వారు నిజంగా గ్రేట్ ఉమెన్. వారికి నేను ప్రత్యేకంగా ఇక్కడి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర.
ఇంకో మాట, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో లేని ఎన్నడూ లేని విధంగా ప్రజాసేవలు అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు, దానివల్ల ప్రజల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఒక పక్క అభివృద్ధి సంక్షేమ పథకాలు చేస్తానే ఇటు పక్క అలాంటి కార్యక్రమాలు తీసుకెళ్లారు. గతంలో ముఖ్యమంత్రిని చూసాం, ఒక సబ్ పెట్టేవాడు, హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయేవాడు. ఈయన ప్రజల్లోకి ఎందుకు చొచ్చుకొని పోతున్నారు? అంత 70 ఏళ్ల వయసులో కూడా ఇంకా ప్రజల్లోకి ఎందుకు మమేకం అవుతున్నారు అంటారు అసలు?
ఒక్కటే అండి, దాదాపుగా 50 సంవత్సరాల రాజకీయ జీవితంలో అతని చర్మాంక దశలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి ఓర్పు, తనకున్నటువంటి ఆలోచన, తను కీర్తి ప్రతిష్టలు, నేను చేసినటువంటి సేవలన్నీ కూడా కార్యరూపం దాల్చి ఫలాలు ఇస్తూ ఉంటే సమాజంలో దాన్ని ఆ ఫలాలు అనుభవిస్తున్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి సంతృప్తికర స్థాయిల్లో వాళ్ళ దగ్గర కూర్చొని ఈ రోజున షేర్ చేసుకుంటున్నాడు. అంటే ఆనందాన్ని పొందుతున్నాడు. ఏ విధంగా ప్రజలందరూ ఉన్నారు, ఇంకా అనుభవంతో ఇంకా నేనేమన్నా చెయ్యాలా, లోటుందా అని ప్రతి పేదవాడి దగ్గరికి వెళ్ళి కూర్చొని నీకేం కావాలని చెప్పి మరుసటి రోజుకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇల్లు లేకపోతే ఇల్లు కట్టిస్తున్నాడు, నీకు ఏదన్నా ఆటో కావాలంటే ఆటో ఇస్తున్నాడు. నీకు ప్రతి సామాన్యుడి దగ్గర నుంచి టాప్ లెవెల్లో ఉన్నటువంటి ట్రంప్ దాకా అందరితో మమేకమవుతున్నాడు. మోడీ గారి ఆశీస్సులతో మరి ఎన్డీఏ ప్రభుత్వం కూటమి కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నటువంటి విధానం ఈ రోజున రాష్ట్రంలోనే చారిత్రాత్మకమైనటువంటి అంశం. ఆయన చాలా అద్భుతమైనటువంటి పరిపాలన, చాలా అతనికన్నా ఉన్నటువంటి అనుభవం. కేవలం ఇప్పుడు అతను కూడా అన్నిటి కూడా కీర్తి ప్రతిష్టలన్నీ పక్కన పెట్టి తను చివరిలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా ఆవిష్కృతం కావాలా, నేను అందరితో కూడా ప్రశంసలు పొందాలా, ఈ ప్రపంచంలో చంద్రబాబు నాయుడు అంటే ఒక మహా గొప్ప మనిషి, పేద ప్రజల కోసం, ఉన్నత వర్గాల కోసం, సామాన్యుల కోసం, సమాజం కోసం, యువత కోసం, అన్ని వర్గాల కోసం, మహిళల కోసం మేళవించినటువంటి ఒక మంచి వంటకాడుగా తయారై ఒక మంచి అన్న వంటని వండి ప్రజలందరికీ వడ్డీ వార్చి వడ్డిస్తున్నటువంటి గొప్ప నిష్ణాతుడు మరి చంద్రబాబు నాయుడు గారు. అందరూ సంతృప్తికర స్థాయిల్లో హ్యాపీగా పరిపాలనలో ఉన్నారు. రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎట్లా పరిపాలన జరుగుతుందని రెఫరల్గా చూడటం కోసం ఎగబడి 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 అందరూ వస్తూ ఉన్నారు. 6,650 కోట్లు విశాఖపట్నంకి మరి టాటా వాళ్ళు కానీ, ఈ లుల్లు మాల్ వాళ్ళు కానీ, అనేక ఉర్సా కానీ అన్ని కంపెనీలు వచ్చేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా శరవేగంగా అడుగులు ముందుకేస్తున్నటువంటి అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, irrespective of caste and colour and creed and culture, ఈ రాష్ట్రంలో అందరూ కూడా సంతృప్తికర స్థాయిల్లో జేజేలు పలుకుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు విజనరీ, విజనరీయే కాదు అసలు is a great man, is a only the man for strive and drive Mister Chandrababu Naidu అనేది అందరూ కూడా ఫర్ ఎవర్ అని చెప్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారని కూడా మొన్న పోయిన సంవత్సరం జరిగినటువంటి వరదల్లో అద్భుతమైనటువంటి మెకానిజం చేశారు. నిన్న జరిగినటువంటి దాంట్లో కూడా మా శివనాథ్ చిన్ని గారు, కేశినేని శివనాథ్ చిన్ని గారు ఈ విజయవాడ పార్లమెంట్ సభ్యులుగా బ్రహ్మాండమైనటువంటి ప్రజలతో మమేకమయ్యి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారు తోడ్పాటిస్తున్నారు. మా విజయవాడ ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాం, ఇంకా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తాం ముందు ముందు కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి సహకరిస్తున్నందుకు, బ్రహ్మాండంగా పరిపాలన అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై తెలుగుదేశం.